అందరికీ శుభోదయం. ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్యాలయంలో మేడే ఉత్సవాలకు విచ్చేసినటువంటి మన విశిష్ట అతిథులు శ్రీ గండ్ర రమణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క 38వ మేడే, 138వ మేడే ఉత్సవాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నవి. కాబట్టి ఆ యొక్క ఉత్సవాలకు ఈ రోజున మన ముఖ్య అతిథుల గారికి స్వాగతం, సుస్వాగతం మరొకసారి తెలియజేస్తూ మొదటగా కొబ్బరికాయలతోటి ప్రారంభించాల్సిందిగా కోరుచున్నాం.
కార్మికుల ఐక్యత.
మొదటగా మన పట్టణ అధ్యక్షులు శ్రీ కటకం జనార్దన్ గారిని. సెక్రటరీ గారిని కూడా కొబ్బరికాయ కొట్టాల్సిందిగా.
ఏకంలారా, ఏకండి ప్రపంచ కార్మికులారా. మేడే, మేడే, కమర వీరులకు, కమర వీరులకు, కార్మికుల ఐక్యత.
ఇందులో భాగంగానే నన్ను కూడా OC3కి ట్రాన్స్ఫర్ చేసింది. చేస్తే నేను మాట్లాడినా అయినా కూడా కాలేదు. అదే గత
మిత్రులారా, ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ కార్యాలయ ప్రాంగణంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించుకున్న సందర్భంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ ఉపాధ్యక్షులు మిత్రులు సమ్మయ్య గారు, మిత్రులు సదానంద గారు, పెద్దలు మన కనకయ్య గారు మేడే సందర్భంగా శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తారు. భూపాలపల్లిలో సింగరేణి కార్మికులు 1987లో ఆనాటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి చేతుల మీదుగా ప్రారంభించుకున్నటువంటి మైన్ ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ సింగరేణి కాలేజ్ రావడం వల్ల ఈరోజు ఒక జిల్లా స్థాయి కేంద్రంగా అవతరించిన విషయం మనందరికీ తెలుసు.
గతంలో కార్మికులకు నేటి కార్మిక లోకానికి ఎంతో వ్యత్యాసం ఉంది. ఆ రోజు కార్మిక దినోత్సవం రావడానికి కార్మికులంటే ఒక మన యంత్రాలని చెప్పిన పని వారికి మనసు మనుషులనే భావన లేకుండా చేయించడం వల్ల ఆ రోజు జరిగినటువంటి పోరాటంలో చాలా మంది చనిపోవడం, రక్తదర్పంతో ఏర్పడినటువంటి జెండా ఈరోజు కార్మికులకు అండగా ఉండేటువంటి సందర్భం. ఈ సందర్భంలో ప్రభుత్వాలు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 70-75 సంవత్సరాల సందర్భంలో అనేక చట్టాలు తీసుకురావడం జరిగినాయి. ప్రభుత్వాలు కార్మికుల సంక్షేమం కొరకు, మరి కార్మికులను బాగా చూసుకోవాలనే ఒక మంచి సంకల్పంతో ఈరోజు పరిశ్రమలలో వచ్చినటువంటి లాభాలలో కూడా వాటా పంచించే విధానం కావచ్చు, వారు చేసినటువంటి శ్రమకు ఫలితంగా మరి వారిని భాగస్వామ్యం చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా మారుతున్నటువంటి నవీన యుగంలో కార్మికుల యొక్క భాగస్వామ్యంతో పరిశ్రమ అభివృద్ధి చెందుతున్నది కాబట్టి వారికి భాగస్వామ్యం కల్పించింది. అందులో భాగంగా సింగరేణి కాలేజ్ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం అవతరించిందో, అవతరించిన తర్వాత నాటి ముఖ్యమంత్రి, నేటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో సింగరేణి కార్మికులకు లాభాల వాటా ప్రతి సంవత్సరం కూడా పెంచుతూ వస్తూ మొన్న తెలంగాణ ప్రభుత్వం మరి ఎన్నికలు ఓడిపోయడానికి 30% లాభాల 32% లాభాల వాటా పనిచేయడం జరిగింది. అదేవిధంగా మీ కార్మికులకు, మరి సింగరేణి కార్మికులకు కొంత బ్రిటిష్ వారసత్వంగా, నిజాం వారసత్వంగా వచ్చినటువంటి పరిస్థితుల్లో కేవలం ఒక బెడ్రూమ్, చిన్న ఇల్లు, చిన్న చిన్న మరి వసతులు ఉండేటువంటి దానికి ఈరోజు డబుల్ బెడ్రూమ్ తీసుకొచ్చినాం. ఈరోజు విద్యుత్ ఉత్పత్తి చేస్తా ఉన్నారు కాబట్టి కార్మిక లోకానికి ఉచితంగా విద్యుత్తు, వాళ్ళకి ఏసీ పెట్టుకునే ఫెసిలిటీస్, మరి కార్మిక సోదరులకు వాళ్ళ పిల్లలకు కూడా ఈరోజు మెడికల్ బెనిఫిట్ ద్వారా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్. అంతేకాకుండా ఈరోజు గతంలో సింగరేణి కాలేజ్లో ఆడపిల్లలకు ఉద్యోగ అవకాశాలు లేకుండే, కానీ ఈరోజు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్లో ఆడపిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు, ఇవన్నీ కూడా మన తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం గుర్తింపు సంఘంగా ఉండడం, ఒక మనసు గుర్తెరిగినటువంటి నాయకుడు, మరి కార్మికుల యొక్క కష్ట సుఖాలు తెలిసిన నాయకుడు కేసీఆర్ గారు ఉండడం వల్ల ఇవన్నీ మనం సాధించుకోవడం జరిగిందని చెప్పడానికి నేను ఎంతో గర్వపడతా ఉన్నా. కాబట్టి మిత్రులారా, మీరు ఎవరు కూడా ఇంతకుముందే మిత్రులు మాట్లాడుతూ సాధారణంగా మీరు అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఏ సంఘం ఎప్పుడు కూడా గుర్తింపు సంఘంలో గెలవడం సాధ్యం కూడా సాధ్యం కాదు. ఈరోజు మనం తాత్కాలికంగా కొంత పరిస్థితులు అనుకూలంగా వెనుకడుగు వేసినా ఒక అడుగు వెనకేయడం అంటే నాలుగు అడుగులు ముందుకేయడానికి మాత్రమే అని చెప్పి నా భావించాను. నేను ఖచ్చితంగా తెలంగాణ బొగ్గు గని కార్మికుల సంఘం పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. నేను కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, కేటీఆర్ గారితో మాట్లాడతాం. ఈ సంఘానికి చేయాల్సినటువంటి బలోపేతానికి చేయాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు చేద్దాం. ఎవరు కూడా ఇక్కడ భూపాలపల్లిలో ఉండే కార్మిక సోదరులు ఎవరికి చిన్న ఇబ్బంది వచ్చినా నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉంటా, మీ మంచి చెడ్డ చూసే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి మొన్న నేను ఎప్పుడో క్యాంపెయిన్లో ఉన్నా, నాకు సమ్మయ్య గారు ఫోన్ చేసి ఇట్లా అని చెప్పిండు. నేను జిఎం గారికి ఫోన్ చేశాను, ఇక్కడ కొత్తగూడెంలో ఉన్నాడు. మళ్ళీ చూసి ఫోన్ చేసి నేను చెప్పిన మా కార్మిక నాయకుడు, మా తెలంగాణ బొగ్గుగని కార్మికుల ఉపాధ్యక్షుడే ట్రాన్స్ఫర్ చేస్తే ఎట్లా అంటే ఆయన కారణాలు చెప్పిన అవన్నీ తెలియదు, మా వాడు అక్కడే ఉండాలా, ఏం చేస్తాను అని ఫోన్ పెట్టేసిన. మరి ఖచ్చితంగా ఈరోజు ఇది ఒక ఉదాహరణ చెప్తా ఉన్నా. కాబట్టి మీకు అండగా ఉండే బాధ్యత నాది. నాకు అండగా మీరు ఉంటే మీరు ఇచ్చే శక్తితో పోరాటం చేయడానికి ఎక్కడ కూడా వెనుకబడదని తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా మరొకసారి మరి ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్మికులందరూ కూడా కలిసి ఉండాలని, కార్మికులందరూ కూడా బాగుండాలని, కార్మికులందరూ కూడా మరి తప్పకుండా భవిష్యత్తులో ముందుకు పోవాలని కోరుకుంటూ మీరందరూ కూడా సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, కార్మికుల ఐక్యత.